ఆ ప్రో అమరావతి ఓటు అటు, యాంటీ అమరావతి ఓటు అంతా తనకి
వాళ్ళ దగ్గరే ఉంటది. హ్మ్. వస్తది. హ్మ్.
అన్న రూట్లోకి ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసేసుకున్నారు ఇప్పుడు, అంతే.
హ్మ్. హ్మ్. ఈయన అధికారంలోకి రావడానికి బ్రేకులు వేసేలా ఉంటదా ఆ ప్రో అమరావతి ఓటు? ఇప్పుడు ఈయన మాటలు మాట్లాడిన మాటలను బట్టి.
సహజం. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల్లో అయితే అది అది పెద్ద మైనస్ వైసీపీకి.
ఎస్. హ్మ్.
ఈ లోపుగా అభివృద్ధి జరిగేసింది అనుకోండి, స్టేట్ వైడ్గా జగన్కి మైనస్.
హ్మ్. మొత్తం. హ్మ్.
అదే ఈ లోపు ఏమీ జరగకుండా ఈ లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూనే ఉందనుకోండి,
హ్మ్.
అది జగన్కి ఫెచ్చింగు, చంద్రబాబుకి మైనస్.
హుహు. హ్మ్.
అది
అంటే అవసరమైతే మళ్ళీ అప్పుడు ఎలక్షన్ దగ్గరలో ఈయన స్టాండ్ కూడా మార్చుకునే అవకాశం ఏమి ఉండదేమో ఇంక జగన్మోహన్ రెడ్డి గారు.
అదే డెవలప్ అయింది అనుకోండి, ఇక నేను దాన్నే కొనసాగిస్తానని చెప్తాడు.
హ్మ్. హ్మ్. మధ్య మధ్యలో సగంలో ఉంటే సేమ్ మొన్నట్లాగా ఎక్కడ ఎక్కడ పనులు ఆగి
కాలేదనుకోండి పరిపాలన నడిపిస్తాం, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు అంటాడు అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రియల్ ఎస్టేట్ డమాల్. ఇప్పటికే రియల్ ఎస్టేట్ స్టిల్ now ఏం లేదు.
అవును. ఒక అయోమయంలో ఉంది ప్రస్తుతం అక్కడ.
అది విజయవాడ గుంటూరులు కలిపితే అమరావతిలో రియల్ ఎస్టేట్ పడిపోతుందని చంద్రబాబు ఆయనతో ఉన్న టీం ఫీలింగ్, అందుకని కలపట్ల.
హ్మ్. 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 హ్మ్.
దాని ఇంపాక్టు ఈ రెండు రా రెండు ప్రాంతాల్లో కొనాలనుకున్నాడు.
అవును.
ఇప్పుడు నాకు తెలిసిన ఒక నలుగురు ఐదుగురు ఇతర రాష్ట్రాల్లో ఉన్నోళ్ళు ఇన్వెస్ట్ చేయాలనుకున్నోళ్ళు నాతో అడిగినప్పుడు అక్కడెక్కడ తీసుకుంటే బాగుంటుందండి.
హ్మ్.